సుబ్రహ్మణ్యం శాస్త్రి గారు, ఇప్పుడు సంక్రాంతి తర్వాత మన మన్యం ప్రజల ఆరాధ్య దైవం మోదకొండమ్మ తీర్థ మహోత్సవాన్ని అసలు జరుపుతున్నారు కదా ప్రతి ఏడాది. అసలు ఈ తీర్థ మహోత్సవం జరపడానికి గల కారణం ఏంటి? దీనివల్ల గ్రామానికి వచ్చి ఇదేంటి? అసలు ఈ ఏడాది ఈ 2026 సంబంధించి తేదీ ఏమైనా నిర్ణయించారు ఏంటి? వివరాలు చెప్పండి.
అంటే ఈ అసలు తీర్థం అనేటటువంటిది అర్థం ఏమిటంటే, మనకి ప్రతి సంవత్సరంలో ప్రధానమైనటువంటి పండుగ సంక్రాంతి పండుగ. మనకి ప్రధానమైనటువంటి ఆధార వనరులను సమకూర్చేటటువంటిది ఏమిటంటే వ్యవసాయం. మన ఆధారము ఆంధ్ర రాష్ట్రానికి అంతా కూడా సౌకర్యంగా పండించేటటువంటి పంటలన్నీ కూడా సమృద్ధిగా బియ్యాలు అందరూ కూడా ఆడించుకుని చక్కగా ధాన్యాన్ని ఆడించుకుని తీసుకుని వచ్చి ఆ కొత్త బియ్యంతో పరమాన్నం వండి పొంగళ్ళు తయారు చేసి అమ్మవారికి నివేదన పెడతారు. ఆ కారణం చేత ఈ సంక్రాంతి పండుగ మన ఇళ్లలో ఎలాగైతే జరుపుకుంటున్నాం అమ్మవారికి కూడా అలాగే విశేషంగా ఈ కొత్తగా లభించినటువంటి యావత్ ద్రవ్యాలతోటి కూడా అమ్మవారి ఆలయంలో కూడా ఈ యొక్క పండగ వాతావరణం వ్యావహారికంగా చేయాలని ఈ సంక్రాంతి నెలలో ప్రతి గ్రామ దేవతకి కూడా ఆయా గ్రామాల్లో యథాశక్తిగా తీర్థ మహోత్సవం అని చెప్పేసి వాళ్ళ సౌకర్యార్థం ఒక్కొక్క రోజును ఎంచుకుని ఆ యొక్క ప్రకారంగా ఎంచుకుంటారు. మనము ప్రతి సంవత్సరం కూడా కనుమ వెళ్ళిన తర్వాత వచ్చేటటువంటి ఆదివారం నాడు మన యొక్క తీర్థ మహోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాం. ఈ తీర్థ మహోత్సవం ఈ కనుమ వెళ్ళిన ఆదివారం అంటే వెంటనే వచ్చేసిన కారణంగా మనం తదుపరి ఆదివారం నాడు కొంచెం వ్యవధి తీసుకుని 25వ తారీఖుని ఈ అమ్మవారి తీర్థ మహోత్సవం జరిపించాలని చెప్పేసి అమ్మయ్య గారి ఆధ్వర్యంలో మనం ముహూర్తరంగా చూసుకుని అన్ని కూడా నిర్ధారణ చేసి నిశ్చయించడం జరిగినటువంటిది. ఈ ప్రకారంగా తీర్థ మహోత్సవం చేసినట్లయితే మనకి పండేటువంటి పాడి పంటలన్నీ కూడా సమృద్ధిగా ఉండి మనం సమర్పించేటువంటి అమ్మవారు స్వీకరించి మనకంతా కూడా ఇంకా సమృద్ధిగా కలుగజేసేటటువంటి విధంగా అమ్మవారు అనుగ్రహిస్తారని చెప్పేసి మన పంటలన్నీ కూడా పండించి వండి అమ్మవారికి నివేదన పెట్టేటటువంటి తీర్థ మహోత్సవ కార్యక్రమం. దీని అర్థం అది. అంచేత సంక్రాంతిలోనే అమ్మవారికి ఈ సంక్రాంతి నెలలో ఈ యొక్క తీర్థాన్ని యథాశక్తిగా అందరూ కూడా అన్ని గ్రామ దేవతలకి, మనకనే కదా ప్రతి గ్రామంలో కూడా గ్రామ దేవతలు ప్రతి ఊరిలోనూ కూడా ఈ యొక్క సంక్రాంతి నెలలో మాత్రమే ఈ యొక్క తీర్థ మహోత్సవాన్ని జరుపుతూ ఉంటారు. అది దాని యొక్క పరమార్థం. అంచేత ఈ ప్రకారంగా మన తీర్థ మహోత్సవాన్ని 25వ తారీఖు నిర్ధారణ చేసి ఈ యొక్క జరిపించడం ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈ యొక్క మన ఆలయ కమిటీ ఆధ్వర్యంలో యథాశక్తిగా జరిపించడానికి నిశ్చయించడం జరిగింది. కావున యావన్ మంది భక్తులు కూడా ఈ విషయాన్ని గమనించి దయచేసి వచ్చి అమ్మవారిని దర్శించి ఈ సౌందర్య ముఖాన్ని దర్శించి మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్య భోగభాగ్యాలన్నీ కూడా సంప్రాప్తించి అనుభవించి తర్వాత కూడా యథాశక్తిగా అమ్మవారి సన్నిధానాన్ని పొందుతారనేటటువంటి కథ యథాశక్తిగా తెలియపరుస్తోంది. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియాయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీ మోదమాంబ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
ప్రతి ఏడాది సంక్రాంతి తరువాత వచ్చే ఆదివారాన్ని మన్యం ప్రజల ఆరాధ్య దైవం మోదకొండమ్మ తల్లి తీర్థ మహోత్సవాన్ని ఎంతో వైభవం ఒకరోజు జరుపుతూ ఉంటారు. ఈ ఏడాది వచ్చేటప్పుడు 2026 తేదీ ఏమిటి అనేది ఆలయ కమిటీ ప్రధాన కార్యదర్శి కోటిబాబు గారిని ఒకసారి అడిగి తెలుసుకుందాం. అయ్యా చెప్పండి, ఇప్పుడు ఏంటి, ఎప్పుడు పెట్టారు ఏంటి?
నమస్కారం అండి. అంటే ఈ నెల 25వ తారీఖుని ఈ యొక్క ఒకరోజు మోదకొండ అమ్మవారి తీర్థ మహోత్సవాలు చేయడానికని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ప్రతి ఏటా మోదకొండ అమ్మవారి తీర్థం ఒకరోజు మహోత్సవాలకు సంబంధించి మన ప్రధాన అర్చకులు సుబ్రహ్మణ్యం శాస్త్రి గారు ఒక ముహూర్తం అనేది నిర్ణయించడం జరుగుతుంది. అయితే ఈ సంవత్సరము ఫస్ట్ ఆదివారం 18వ తారీఖు రావడం, ఆ రోజు అమావాస్య ఉండడంతో మార్చి 25వ తారీఖుని పెట్టడం జరుగుతుంది. దీనికి మోదకొండమ్మవారి ఆలయ కమిటీ అలాగే చైర్మన్ గౌరవ శాసనసభ్యులు విశ్వేశ్వరరాజు గారి ఆదేశాల మేరకు అన్ని ఏర్పాట్లు వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ఉండాలనే ఉద్దేశంతో అన్ని ఏర్పాట్లు జరుగుతుంది. ఆ రోజు ఉదయం నుండి ప్రత్యేకమైనటువంటి పూజా కార్యక్రమాలు ఉంటాయి. ఆ ముందు రోజు అనగా 24వ తారీఖు ముగ్గులు పోటీ కార్యక్రమాన్ని ఒకటి ప్రతి ఏటా జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా ముగ్గులు పోటీ కార్యక్రమం శనివారం ఏర్పాటు అవుతుంది. దానికి ముగ్గురికి మూడు రకాలుగా ప్రైజులు, first prize, second prize, third prize గా మరి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎవరైనా ముగ్గులు పోటీలో పాల్గొనే మహిళలు వచ్చి ఆలయ కమిటీ వారిని సంప్రదించవచ్చు. అలాగే ఆదివారం ఉదయాన్నే ప్రత్యేకమైన పూజలు, మధ్యాహ్నం అమ్మవారి ఆడిటోరియంలో భక్తులకి సౌకర్యార్థం భారీ అన్న సంతర్పణ కార్యక్రమం కూడా నిర్వహించే కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాము. అలాగే మధ్య సాయంత్రం 3-4 గంటల నుంచి అమ్మవారిని పురవీధుల్లో భారీగా నేలవేసేలు మందుగుండు సామాన్లతో ఊరేగింపు ఉంటుంది. ఆ రోజు సాయంత్రం 9 గంటల నుంచి అమ్మవారి ఆడిటోరియంలో డేన్స్ బేబీ డేన్స్ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నాము. మరి ఈ కార్యక్రమానికి అందరూ కూడా భక్తులు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.